బాల్యం అంటే ఎవరికైనా మధుర జ్ఞాపకం. కానీ ఆ పిల్లలకు మాత్రం దినదిన గండం ఉండేదేమో. అడవిలో తల్లిదండ్రులు పోడు సాగుకు వెళ్తారు. ఆలనా పాలనా ఉండదు. వరుణుడు వర్షిస్తే, భూదేవి కరుణిస్తేనే పంట పండుతుంది. జానిడి పొట్టలోకి 5 వేళ్లు వెళ్తాయి, లేకుంటే అంతే సంగతులు. చీకట్లో కమ్ముకున్న వారి జీవితాల్లో ఓ వెలుగు నింపింది ఆ అంగన్వాడీ. నిరంతరం కనిపెట్టుకుంటూ మరో అమ్మలా సాగుతోంది. విద్యాబుద్ధులు నేర్పుతూ వారిని ప్రయోజకులు చేయడానికి అహర్నిశలు కష్టపడుతుంది. ఇంతకీ ఆమె ఏం చేసింది? ఆ పిల్లల్లో ఏం మార్పు తీసుకువచ్చింది? దీనిపై Raj news ప్రత్యేక కథనం. అదో మారుమూల గ్రామం. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన గుత్తికోయలు నివాసాన్ని ఏర్పరచుకొని జీవిస్తున్న ప్రాంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండల పరిధిలోని గట్టుమల్ల గ్రామంలో గంగమ్మ కాలనీలో నివాసం ఉంటున్న ఛత్తీస్గఢ్ వలస గుత్తికోయలకు చెందిన పిల్లలు చదువు సంధ్య లేక అడవిలో తిరుగుతూ బాల్యాన్ని గడిపేసేవారు. ఇలాంటి క్రమంలో అడవి ప్రాంతంలో గుత్తికోయ నివాసాల్లో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ప్రభుత్వం మినీ అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఆ అంగన్వాడీ కేంద్రంలో టీచర్గా పనిచేస్తున్న బానోతు జ్యోతి గుత్తికోయలకు వారి పిల్లలకు అందిస్తున్న సేవలకు అధికారుల నుంచి మన్ననలు పొందుతుంది. 6 ఏళ్లుగా ఇదే ప్రాంతంలో మినీ అంగన్వాడీ కేంద్రంలో గుత్తికోయలు మధ్య ఉంటూ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడంతో పాటు పౌష్టికాహారం అందిస్తూ శారీరక శుభ్రత, తెలుగు భాష పట్ల ప్రావీణ్యతను విస్తరింపచేస్తోంది ఆ అంగన్వాడీ. ఆ పిల్లలకు గుత్తికోయ భాష తప్ప ఏమీ ఎరుగని వారికి ప్రస్తుతం తెలుగులో ధారాళంగా మాట్లాడేలా చేసింది. అరాకొర వసతులతో, చాలీ చాలని దుస్తులతో శరీరాన్ని కప్పుకొని దుర్భర జీవితాన్ని గడుపుతున్న గుత్తికోయల మహిళలను సైతం చైతన్యవంతం చేసి వారి వస్త్రధారణలో మార్పు తేగలిగింది. అక్షరం ముక్క రాని గుత్తికోయ మహిళలకు కుటుంబ నియంత్రణ గురించి వివరించి వారిని ఆ వైపుకు మళ్లించింది. సంపూర్ణ ఆరోగ్యం కోసం కార్పొరేట్ వైద్యులచే శిబిరాలు నిర్వహించి గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాలింతలు పాటించాల్సిన నియమాలు వివరిస్తూ గ్రామంలో ఉన్న ప్రైవేటు వైద్యానికి దూరం చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రుల వైపు అడుగులు వేసేలా చేసింది. అంగన్వాడీ కేంద్రానికి సరఫరా అవుతున్న పౌష్టికాహారాన్ని పిల్లలకు అందజేస్తూ వారిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేస్తూ పోడు సాగు కోసం అడవికి వెళ్లే గుత్తికోయలు వారి పిల్లలను అంగన్వాడీలో విడిచి వెళ్లిపోతారు. వారు వచ్చేంత వరకు అంగన్వాడీ బడిలో ఆ చిన్నారుల ఆలనా పాలన ఆమె చూసుకుంటుంది. ఫలితంగా ఆమెకు వారందరూ దగ్గరయ్యారు. అనాగరికత జీవితంలో మగ్గుతున్న గుత్తికోయల జీవితాల్లో కూడా వెలుగులు నింపుతున్న జ్యోతిని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు.
పిల్లలకు తల్లైన అంగన్వాడీ టీచర్ జ్యోతి ఇప్పుడు మనతో ఉన్నారు. ఆమెను అడిగి ఈ యొక్క అంగన్వాడీ ఏర్పడటానికి అదేవిధంగా మొత్తం వారి యొక్క బాగోగులు ఏ విధంగా చూస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఇక్కడ అంగన్వాడీ ఉండాలని మీరు అంటే గవర్నమెంట్ ప్రపోజల్ చేసి ఇక్కడ పెట్టించారు కదా, మీకు ఎందుకు అనిపించింది?
ఇక్కడ ఛత్తీస్గఢ్ నుండి వలసొచ్చి ఉంటున్నారు. ఇక్కడ గంగమ్మ కాలనీ దగ్గర ఉంటున్నారు వీళ్ళు. మేము ఆన్లైన్లో చూసి అప్లై చేసుకున్నామండి. ఇట్లా ఈ ఏరియా ఇట్లా ఉంటుందని ఏమీ నాకు తెలియదండి అంతకుముందు. కానీ ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు, 30 మంది దాకా పిల్లలు ఉన్నారు, గర్భిణీలు, బాలింతలు ఉన్నారు ఇక్కడ. అంగన్వాడీ సెంటర్ అంటూ ఏమీ లేదండి ఫస్ట్లో. కానీ తర్వాత ఒక చిన్న షెడ్ వేశారు ఊరు వాళ్ళందరూ కలిసి. వేస్తే మేము అందులోనే ఒక 4-5 సంవత్సరాలు నడిపించిన తర్వాత అది వర్షానికి కురవడంతో వేరే పెంకుటిల్లులాగా మేము కట్టుకున్నాము. ఆ ఇంట్లో ఒక 4 ఇయర్స్ దాక్కున్నామండి. తర్వాత ఒక దాతలు కొంగార పురుషోత్తంరావు, రామచంద్రరావు సార్ అని ఇద్దరు ఇక్కడ ఊరు చూడ్డానికి వచ్చారండి. వాళ్ళు వచ్చినప్పుడు మాకు 1,00,000 రూపాయలు డొనేట్ చేశారండి. దాంతో రేకుల షెడ్ వేయించుకున్నామండి. మేము ఇక్కడే ఉంటున్నాము. గత 11 సంవత్సరాల నుండి నేను ఇక్కడ పనిచేస్తున్నానండి. చిన్న చిన్న పిల్లలు, గర్భిణీలు, బాలింతలు అందరు వస్తారండి. చిన్నపిల్లలు, తల్లులు అందరు ఇక్కడ. గర్భిణీలు అయితే హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ చేయించుకోవాలని కూడా వాళ్ళకి తెలియదండి. మోటివేషన్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి మేము రిఫర్ చేస్తున్నాము. హాస్పిటల్లోనే డెలివరీస్ అవుతున్నారండి. వాళ్ళకి అంతకుముందు ఫ్యామిలీ ప్లానింగ్ అంటూ ఏమీ తెలియదండి. వాళ్ళకి మోటివేషన్ చేసి ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేపిస్తున్నామండి మేము. తర్వాత ఏఎన్ఎంస్ వస్తారు, ఆశా వర్కర్ వస్తారు, తర్వాత సూపర్వైజర్ వస్తారు, సిడిపిఓ గారు వస్తారు, విజిట్ చేస్తారు. పిల్లలకు అయితే గవర్నమెంట్ నుండి ఫుడ్ వస్తుందండి. కానీ నీడ్ అంటూ మాకు అంగన్వాడీ సెంటర్ లేదండి ఇక్కడ. మాకు ఒక అంగన్వాడీ సెంటర్ కట్టియాలండి.
ఏదైతే అంటే ఇప్పుడు ఈ యొక్క ఛత్తీస్గఢ్ పిల్లలకు మీరైతే చదువు నేర్పుతున్నారు, కానీ ఏదైతే వారు మాట్లాడే భాషనే మీరు మాట్లాడుతూ వారికైతే ఈ విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. అంటే మీరు ఏ విధంగా నేర్చుకున్నారు?
వాళ్ళు రోజు ఇక్కడ 9 to 4 వరకు ఉంటానండి. వాళ్ళు రోజు వాళ్ళ భాషలోనే మాట్లాడతారు. అంటే ఇది ఇవ్వాలంటే వాళ్ళ భాషలో ఈ మాట చెప్పాలి అని వాళ్ళు చెప్పడం ద్వారా నేను నేర్చుకున్నానండి. కొంచెం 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 మొత్తం 100% వచ్చిందండి. వాళ్ళ భాషలోనే చెప్తారు, నేను తెలుగులో మాట్లాడతాను, వాళ్ళకు చెప్తానండి. నేను వాళ్ళ భాష మాట్లాడతాను, తెలుగు చెప్తాను వాళ్ళకి.
ఉత్తమ అంగన్వాడీగా మీరు అవార్డ్స్ కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. అంటే ఏ విధంగా, అంటే ఎటువంటి సేవలు చేశారు?
ఇక్కడ గర్భిణీలు, బాలింతలు ఎక్కువ మంది ఉన్నారండి. పిల్లలు కూడా చాలా మంది ఉన్నారండి. వాళ్ళకి చేసే సేవను చూసి నాకు ప్రభుత్వం అవార్డు ఇచ్చారండి. వాళ్ళకి చదువు చెప్పడము, గర్భిణీ బాలింతలను హిమోగ్లోబిన్ శాతం చాలా తక్కువ ఉండే అండి స్టార్టింగ్లో. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏ ఏ స్థితిలో ఉన్నారు, వీళ్ళు నార్మల్లో ఉన్నారా, మోడరేట్లో ఉన్నారా, ఏ పరిస్థితిలో ఉన్నారని నేను వాళ్ళకి రిఫర్ చేయడము, హాస్పిటల్కి పంపించడము, తర్వాత హోమ్ డెలివరీస్కి అంటే చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళడము, హోమ్ డెలివరీస్ వల్ల మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని తల్లులకి చెప్పడం ద్వారా, మోటివేషన్ చేయడం ద్వారా ఇలాంటి సేవలు చేస్తున్నానని ఇచ్చారండి.
అంటే ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మీ అంగన్వాడీకి వచ్చే పిల్లల్ని కాకుండా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల్ని కూడా మీరు దిశానిర్దేశం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనిపై
అంటే స్టార్టింగ్లో అయితే ఆడవాళ్ళు ఎక్కువగా చీరలు కాకుండా టవల్స్, తర్వాత జాకెట్స్ వేసుకునే వాళ్ళు. ఇట్లా కాకుండా ఇట్లా నైటీలు వేసుకోండి, ఇట్లా చీరలు కట్టుకోండి అని వాళ్ళకు కూడా మోటివేషన్ చేయడం జరిగిందండి.
మేడం, ఇప్పుడు ఈ అంగన్వాడీకి మీరు ఏం కోరుకుంటారు?
మాకు అంగన్వాడీ సెంటర్ కావాలండి ఒకటి. ఇక్కడైతే కరెంటు లేదండి ఎవరికి, అసలు చీకట్లో ఉంటున్నారు, వీళ్ళకి కరెంటు కావాలండి. తర్వాత వాటర్ కూడా మిషన్ భగీరథ వాటరే వస్తుందండి, వాటర్ కూడా కావాలి మాకు.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే గిరిజన బిడ్డలను తన హక్కున చేర్చుకొని ఇక్కడ అంటే ఈ యొక్క ప్రాంతంలో అంగన్వాడీ సెంటర్ కావాలంటూ కూడా గవర్నమెంట్ని కోరి మరీ అంగన్వాడీ సెంటర్ పెట్టించుకున్నామని, అదేవిధంగా ఏదైతే భవనం కూడా దాతల సహాయంతో భవనం ఇక్కడ నిర్మించామని, వీళ్ళకి ఇక్కడ ఒక భవనం కావాలి, అదేవిధంగా మంచినీటి సౌకర్యం కావాలి, ఈ మరికొన్ని సదుపాయాలు ఉంటే వీరిని మరింతగా కూడా అభివృద్ధి చేస్తానంటున్న జ్యోతి అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.